నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బచ్చుపేటలో వేంచేసియున్న శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానంలో కళ్యాణోత్సవములలో భాగంగా శనివారం ఎదుర్కోలు ఉత్సవం నిర్వహించారు. శ్రీ బాలా త్రిపుర సుందరి విద్యానికేతన్ చిన్నారులు ప్రదర్శించిన నృత్య ప్రదర్శన అందర్నీ ఆకట్టుకుంది. గజవాహనముపై స్వామివారి గ్రామోత్సవము జరిగినది. దేవస్థానము స్థానాచార్యులు ముత్తేవి శశికాంత్ బ్రహ్మత్వము నిర్వహించగా, దేవస్థానము వ్యవస్థాపక ధర్మకర్త ముత్తేవి రవికాంత్, కార్యనిర్వహణాధికారి నల్ల సూర్య చక్రధర రావు ఉత్సవములను పర్యవేక్షించినారు.
శుభాభ్యాం శుభే శోభనే అద్యవేన ముహూర్తే శ్రీ మహావిష్ణోహరాజ్ఞయా ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయపరార్ధే శ్వేతవరాహకల్పమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహర దక్షిణ దిగ్భాగే శ్రీవేంకట.
machilipatnam పెదయాదర గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మొదటిగా బాలశివుని దేవాలయంలో పూజలు నిర్వహించారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి హరిజనవాడలో ప్రచారంలో మొదలుపెట్టిన తెదేపా జనసేన బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్ర, పార్లమెంటు సభ్యులు వల్లభనేని బాలశౌరి, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు సోడిశెట్టి బాలాజీ తదితరులు పాల్గొన్నారు. అభ్యర్థులకు ప్రజల నుండి అపూర్వ ఆదరణ లభించింది. ఎన్నికల ప్రచారంలో భాగంగా నలభై ఐదవ డివిజన్ సిడింబి అగ్రహారంలో machilipatnam పార్లమెంట్ ఎన్డీఏ కూటమి అభ్యర్థి వల్లభనేని బాలశౌరి గుర్తు గ్లాస్కు, machilipatnam నియోజకవర్గం ఎన్డీఏ కూటమి అభ్యర్థి కొల్లు రవీంద్ర గుర్తు సైకిల్కు ఓటు వేయమని కోరుతూ డివిజన్లో పట్టాభి స్మారక భవన నిర్మాణానికి వైసీపీ పాలకులు చేసిన అన్యాయాన్ని వివరిస్తూ కరపత్రాలు ప్రజలకు పంపిణీ చేస్తూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటికి పరిష్కార మార్గం చూపించాలంటే ఎంపీ అభ్యర్థి వల్లభనేని బాలశౌరిని, ఎమ్మెల్యే అభ్యర్థి కొల్లు రవీంద్రను ఓట్లు వేసి గెలిపించాలని నలభై ఐదవ division Telugu Desam party incharge Phanikumar, division ప్రధాన కార్యదర్శి కొనకళ్ల భానులు శనివారం డివిజన్లో ఇంటింటికి పర్యటించారు.